Hi friends, welcome to the B R farms. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నుంచి మనం మన యూట్యూబ్ ఛానల్లో వేరే వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వేరే వీడియోస్ ఎందుకని అప్లోడ్ చేస్తున్నా చెప్తున్నానంటే, మనం ఫామ్ ఒకటే చూసుకుంటే సరిపోదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక పని చేస్తున్నప్పుడు ఇన్కమ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇది మన ఫామ్తో పాటు వేరే పనులు కూడా చేసుకుంటూ ఉంటే కొంచెం బాగుంటుంది. దానికోసమే ఆల్రెడీ అప్పుడు లాస్ట్ వన్ ఇయర్ బ్యాకే చెప్పుకుంటా మనం రియల్ ఎస్టేట్ కూడా చేస్తామని. ఎందుకంటే ఏదైనా ఒకటే పని చేస్తే ఆ పనిలో సక్సెస్ అనేది తొందరగా రాకపోవచ్చు. ఈ కోళ్ళ విషయంలో మీకు తెలియంది కాదు, అంత తొందరగా సక్సెస్ అనేది రాదు. అందుకనే సైడ్గా మనం ఆ పని కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇక ముందు వచ్చే వీడియోస్లో కూడా కోళ్ళ వీడియోస్ వస్తాయి. ప్లస్ మనం ఏదైతే రియల్ ఎస్టేట్ చేస్తున్నా ఉన్నాం కదా, మనం చేసేది ఖమ్మం లోకలు, తెలంగాణ డిస్టిక్ ఖమ్మం. ఇల్లులు కానీ, ఫ్లాట్లు కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఇవి కూడా మనం చేస్తూ ఉంటాం కదా, అవి కూడా మనం మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఇప్పటిదాకా ఆదరించిన సబ్స్క్రైబర్స్ అందరూ ప్లస్ వీడియో చూసిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇక ముందు కోళ్ళ వీడియోస్తో పాటు మనం ఏదైతే మనం సేల్స్ పెడతామో, అంటే అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, ఫ్లాట్స్ కానీ, హౌసెస్ కానీ, ఇవన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. వీటిని కూడా చూసి లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతకుమించి నేనేం కోరుకోవట్లేదు. ఏదో మనకి సబ్స్క్రైబర్స్ పెరిగి యూట్యూబ్ ఛానల్ ద్వారా ఏదో వస్తాయని కాదు, ఏదో మనం ఒకటే పని కాకుండా ఒక రెండు మూడు పనులు చేసుకుంటే అందులో ఆదాయం అనేది వస్తూ ఉంటుంది. ఒక దాంట్లో లాస్ వచ్చినా ఒక దాంట్లో కవర్ అవుతుంది అనేది దానికోసం మాత్రమే. మనం అగ్రికల్చర్ ల్యాండ్స్ అవి మనం పొలాలు కూడా ఉన్నాయి, అవి కూడా మనం చేసుకుంటూ ఉంటాం. కోళ్ళ ఫాము, రియల్ ఎస్టేటు ప్లస్ వ్యవసాయం, ఈ మూడు చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అందుకనే కొంచెం మనకు కొంచెం ఈ ఫీల్డ్లో రాగలుగుతున్నాము. లేదంటే ఒకటే కోళ్ళు పెట్టుకొని అదే ఫీల్డ్ మనం చేస్తూ ఉంటే సక్సెస్ అనేది తొందరగా రాదు, బర్డెన్ పెరుగుతూ ఉంటుంది, ఫామ్ అనేది ఎత్తేయటం జరుగుతూ ఉంటుంది. అందుకనే నేను ఈ మూడు అనేది చేస్తూ ఉంటాను. ఎందుకంటే సక్సెస్ కోసం డబ్బులు రావాలి కదా ఫ్రెండ్స్, ఏం చేసినా పైసల కోసమే కదా. దానికోసమే ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. అది కూడా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్. Thank you friends.